నిర్మల్లో పారిశుద్ధ్య కార్మికుల విధుల బహిష్కరణ రెండో రోజుకు చేరింది. గత మూడు నెలలుగా వేతనాలు ఇవ్వడం లేదని, జీతాలు వస్తేగాని తమకు పూట గడిచే పరిస్థితి లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పిల్లలు అనారోగ్యాల పాలైతే ఆసుపత్రులకు వెళ్లాలన్నా కష్టంగా ఉందని తెలిపారు. ప్రతిసారి ఇలా రోడ్డెక్కితే గాని వేతనాలు చెల్లించట్లేదని మండిపడ్డారు.
మాకు మూడు నెలల జీతాలు రావాల్సి ఉన్నది. ఇంకా ఫార్టీ ఫైవ్ మెంబర్స్కి అయితే ఐదు నెలల జీతాలు రావాలా. పిఎఫ్ ఈఎస్ఐ కూడా సంవత్సరం నుంచి కడతలేరు, అది కూడా కట్టాలా. ఈరోజు కమిషనర్ గారిని కలిస్తే కమిషనర్ గారు ఏమంటారంటే ఒక్క జీతం వేస్తాము, మళ్ళా కొన్ని రోజుల తర్వాత ఇంకో జీతం వేస్తామంటే మేము ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే మూడు జీతాలకు రెండు జీతాలు అన్న వేయండి సార్, మాకు చాలా ఇబ్బందుల పాలవుతున్నాం. స్కూల్ ఫీజులు అయితేనేమి, నిత్యావసర సరుకులు అయితేనేమి, ఈ రోజులలో హాస్పిటల్లో చాలా ప్రాబ్లం అవుతుంది మాకైతే. విష జ్వరాలు అవి అన్నీ ఎదుర్కొంటున్నాం మేము. రేపటి నుంచి వాటర్ సప్లై నల్లలు కూడా స్తంభింపజేసేస్తున్నాం మేము. ఈ రోజు మాకిన రేపు రేపటి వరకు రెండు జీతాలు పడకుంటే మొత్తం నిరవాధిక సమ్మె చేయడానికి మేము సిద్ధం సిద్ధమైనాం మేము.
మా కడుపుకు ఉపాసం ఇప్పుడు వండుకుంటా మేము చేస్తున్నాము. మా కడుపు తిప్పల వాళ్ళు చూస్తలేరు. మాకు చాయ్ పోయమంటే సింగిల్ చాయ్ పోస్తలేరు. మేము ఏమి తినుకుంటా మేము పనికి రావాలా? మాకు జ్వరాలు వస్తున్నాయి, మా పిల్లలకు జ్వరాలు వస్తున్నాయి. దవాఖానలో చూపెట్టమంటే పైసలు లేవు. వాళ్ళని ఇస్తున్నారా ఒక రూపాయి అన్నా? మేము పని చేసి బిచ్చం అడుక్కున్నట్లున్నది. ఎప్పుడు జీతం ఎప్పుడు మేము రోడ్డు మీదకి ఎక్కేదాకా జీతాలు ఇస్తలేరు. మేము చేసేందుకు చేయకేందుకు?